conocarpus చెట్లు మనిషి మనుగడకే ప్రమాదంగా మారాయి. చిన్నారులు, వృద్ధులు రోగాల బారిన పడే అవకాశం ఉందంటూ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. సిద్దిపేటలో డివైడర్లపై అనేకం conocarpus చెట్లను నాటారు. విషపూరిత చెట్లను తొలగించి వాటి స్థానంలో ఆక్సిజన్ అందించే మొక్కలను నాటాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు. సిద్దిపేట నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి యాదగిరి అందిస్తారు.
జీవించాలంటే గాలి చాలా ముఖ్యం. గాలితో పాటు చెట్లు కూడా ముఖ్యం. చెట్లు ఉంటేనే గాలి వస్తుంది కాబట్టి మనుషులతో పాటు పశువులకు, జంతువులకు గాలి అనేది చాలా ముఖ్యమైన విషయం. గాలి లేని మనుషులు ఎవరు కూడా బ్రతకలేరు. కాబట్టి హరితహారంలో భాగంగా సిద్దిపేట పట్టణంలో పాటు జిల్లా వ్యాప్తంగా అనేకమైన చెట్లను కూడా గత ప్రభుత్వం నాటిన సంగతి తెలిసిందే. కానీ ఆ చెట్లతో పాటు కానీ ఆక్సిజన్ అందించే చెట్లు ఉండాలి తప్ప కానీ ఆ ప్రజలకు ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసే చెట్లు ఉండకూడదు. దానిలో భాగంగానే సిద్దిపేట పట్టణంలోనే ప్రధాన రహదారులు ఏవైతే ఉన్నాయో పాత బస్టాండ్ మొదలుకొని ఆ యొక్క మెదక్ రోడ్డు, కరీంనగర్ రోడ్డు, హైదరాబాద్ రోడ్డుతో పాటు ప్రభుత్వ ఆసుపత్రి మొదలుకొని ముస్తాబాద్ రోడ్డు వరకు ఆ సిద్దిపేట పట్టణంలో డివైడర్కు రోడ్డు ఇటు ఇరువైపులా కూడా ఆ conocarpus చెట్లను నాటడంతో ఈ చెట్లు మనిషి మనుగడకి ఎంతో ప్రమాదం అని చెప్పేసి ఆ వైద్యులు కూడా తెలపడం జరుగుతుంది. ఈ యొక్క conocarpus చెట్లకు సంబంధించింది మనతో మాట్లాడడానికి కొంతమంది సిద్దిపేట సంబంధించిన స్థానికులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్న, మీ ప్రాంతంలో అనేకమైన conocarpus చెట్లు నాటడం జరిగింది. అసలు ఈ చెట్లు ఎన్ని రోజులైనా నాటి మీరు ఏమనుకుంటున్నారు?
అన్న, మన ప్రభుత్వం ఎప్పుడైతే ఇక్కడ మున్సిపాలిటీగా అయిందో సిద్దిపేట, అప్పటి నుంచి అన్న conocarpus చెట్టు అనేది వాళ్ళు దాదాపుగా పెట్టి ఒక ఆరు ఏడు సంవత్సరాల నుంచి అవుతుంది. దీనివల్ల మనకు ప్రమాదమే తప్ప లాభం అయితే అస్సలు లేదు. ఎందుకంటే దీనివల్ల మన పెద్ద మనుషులకు కానీ, పిల్లలకు కానీ, మా యువకులకు కానీ వీటి వల్ల మాకు లంగ్స్ ఇన్ఫెక్షన్ కానీ డిసీజెస్ కానీ చాలా వస్తాయి. వీటి వల్ల దోమల బెడద కూడా బాగా ఉంటుందన్న. చాలాసార్లు మున్సిపల్ కమిషనర్కి కానీ, వార్డు కౌన్సిలర్లకు కానీ, పట్టణానికి సంబంధించిన కమిషనర్లకు వీళ్ళందరికీ కూడా మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయినా కానీ వాళ్ళు పట్టించుకోవడం లేదు. ఈ చెట్లు చిన్నగా కాకుండా అతి పెద్దగా పెరిగి కూడా వర్షాకాలం ఇప్పుడు రా రానున్న రోజులు వర్షాకాలం ఇంకా చాలా పెరుగుతున్నది. వర్షాకాలంలో కూడా ఇవి చాలా హైట్గా పెరిగి కింద పడ్డా కానీ పట్టించుకునే నాదుడైతే లేడన్న. వీటి వల్ల ప్రమాదమే తప్ప లాభం అయితే లేదు. వీటి ప్లేస్లో మనకు పనికొచ్చేటి ఆక్సిజన్ అయితే ఏవైతే ఉన్నాయో మనకి ఇచ్చే చెట్లు చాలా ఉన్నాయి. దీన్ని స్థానిక ఎమ్మెల్యే దృష్టికి కూడా తీసుకెళ్ళి ఇలాంటి చెట్లు ఇలాంటి చెట్లు మళ్ళీ ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా కూడా డివైడర్కి మెయిన్ హైవే ఇది. ఇక్కడ చాలా మంది పల్లెటూర్ల నుంచి కానీ చుట్టుపక్కల మండల నుంచి కానీ ఈ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి, డిస్టిక్ హాస్పిటల్ దగ్గరికి చాలా మంది వస్తారన్న.
మేము గతంలో మొన్న అంటే ఒక రెండు మూడు నెలల కింద మేము ఆల్రెడీ <clears throat> మన మున్సిపల్ కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఎవరు అంటే మన సాకి ఆనందన్న గారు, నేను మరియు బుచ్చిరెడ్డి కౌన్సిలర్ వీళ్ళందరూ అన్న వాళ్ళతో అందరం కలిసి పోయి స్థానికంగా కమిషనర్ గారికి ఇవ్వడం కూడా జరిగింది. ఎందుకంటే ఈ ఇప్పుడు మన మెయిన్ హై రోడ్ల మీద ఇంత పెద్ద, అప్పుడు పెట్టినప్పుడు చిన్నగానే ఉండే మొక్క మనకు ఉపయోగం ఉంటుంది అనుకున్నాము. కానీ పెరిగి పెద్ద అయిన తర్వాత దాని గురించి మాకు తెలిసినది ఏంటి అంటే ఒక పిట్ట కూడా వాలుతలేదు. మరియు మన సైంటిస్టులు వాళ్ళు కూడా అది మన పరిశోధన చేస్తే ఇది మన మనుషులకు చాలా ప్రమాదకరము. మరియు లంగ్స్ ప్రాబ్లమ్స్ కానీ మరియు ఊపిరితిత్తులు కానీ ముసలి వాళ్ళు ఉన్నా చిన్నపిల్లలు ఉన్నా చాలా ఇబ్బంది అవుతుంది అని కూడా వాళ్ళు పేపర్కి ఇవ్వడం జరిగింది. కానీ అట్లా ఇవ్వడం జరిగిన తర్వాత కూడా దీన్ని తొలగించకపోవడం చాలా మూర్ఖత్వం అని నేను భావిస్తున్నా. ఎందుకంటే మన మనం జీవించే దగ్గర ఈ ప్రకృతి బాగుండాలని నా కోరిక. అలానే ఈ చెట్లే కాకుండా ఇంకా మనకు జామ చెట్లు ఉన్నాయి, రాలిపోయేటి బాదం చెట్లు ఉన్నాయి, ఏవైతే ఆక్సిజన్ ఇచ్చేటియో మంచి మంచి చెట్లు ఉన్నాయో వాటిని ఇవి తొలగించి వాటిని పెట్టాలని నేను కోరుకుంటున్నా. అదేవిధంగా ఈ ఈ ఇక్కడ మీరు చూస్తే మొత్తం అన్ని చెట్లు మీరు చూడండి, వీడియో కూడా తీసుకోండి కావాలంటే. ఎందుకంటే దీన్ని పెట్టినప్పుడు మెయింటెనెన్స్ కూడా చేయాలి. ఇప్పటి వరకు మున్సిపల్ కమిషనర్ గారు వచ్చి ఇక్కడ చూసింది లేదు. మొత్తం కొమ్మలు మొత్తం కట్ చేసిర్రు అని అంటున్నారు, కానీ ఎక్కడ కట్ చేయలేదు. ఇదంతా చూడండి, ఏ కొమ్మ కూడా కట్ చేయలేదు ఇప్పటి వరకు. వీటికి మెయింటెనెన్స్ లేదు. మెయింటెనెన్స్ లేనప్పుడు ఈ పురపాలక సంఘం వాళ్ళు ఇది ఎందుకు పెట్టడము, మా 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 పానాలకు నష్టం చేయడం ఇది కరెక్ట్ కాదు అని నేను కోరుకున్నా.
హరితహారంలో భాగంగా మొక్కలు నాటడం తప్పులేదు కాబట్టి ప్రజలకు ఉపయోగపడుతుంది. ప్రజలకు ఆ ఆరోగ్యాన్ని దెబ్బతీయకుండా మంచి ఆరోగ్యాన్ని కాపాడే చెట్లు ఉండాలి, ఆక్సిజన్ అందించే చెట్లు ఉండాలి తప్ప కానీ conocarpus లాంటి చెట్లు నాటడం వల్ల ప్రజలు ఆ ఊపిరితిత్తుల వ్యాధితోని, లంగ్స్ ఇన్ఫెక్షన్తోని రోగాల బారిన పడే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈ చెట్లను తొలగించాలని చెప్పేసి పలుమార్లు మేము అధికారులను కూడా కోరడం చెప్పింది, ఎవరు పట్టించుకోవడం లేదు. ఇప్పటికైనా ఈ చెట్లపైన చర్యలు తీసుకొని ఈ చెట్లను తొలగించి వీటి ప్లేస్లో వేరే చెట్లను పెట్టాలని చెప్పేసి స్థానికులు డిమాండ్ చేయడం జరుగుతుంది. కెమెరామెన్ చందుతో యాదగిరి గౌడ్, hmtv, సిద్దిపేట.